ఈరోజైతే ఒక కొత్త రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం అనమాట. అది ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఏంటి, అక్కడ ఫుడ్ అంతా కూడా ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఈరోజైతే ఒక రెస్టారెంట్కి వెళ్తున్నాం, న్యూ రెస్టారెంట్కి అండి. అది ఎక్కడ, ఏంటి, ఎలా ఉందనేది మీకు వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే వీడియో చూసే ముందు లైక్ చేయండి ప్లీజ్. ఇక ఎండాడ వెళ్తున్నామండి మనం. ఈ రెస్టారెంట్ అయితే ఎండాడలో ఉంటుంది. జస్ట్ మా ఇంటి దగ్గర నుంచి ఒక 20 మినిట్స్ టైం పడుతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, సర్వీస్ రోడ్ ఉంటుంది చిన్నది. అక్కడైతే మనం మెయిన్ రోడ్ నుంచి ఇలా చిన్నది కట్ అవ్వాలి. అంటే దాని స్ట్రైట్గా వేయలేదనమాట, జస్ట్ ఒక వాకబుల్ డిస్టెన్సే అండి. స్ట్రైట్గా కనిపిస్తుంది కదా మనకి లెఫ్ట్ సైడు లైటింగ్స్తోని, అదే రెస్టారెంటు. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మనమైతే రీచ్ అయిపోయామండి హోటల్కి. సో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే హోటల్ రూమ్స్ అండి. శ్రీ వైభోగం అని చెప్పి కొత్తగా ఓపెన్ అయ్యింది. ఇదైతే రూమ్స్ అనమాట. మీకు ఎప్పుడైనా కావాలి అనుకుంటే వెళ్ళండి, ట్రై చేసి చూడండి. ఈ పక్కన ఉంది కదా, మనమైతే రెస్టారెంట్కి వెళ్తున్నాము. ఈయనైతే మా హస్బెండ్ వాళ్ళ కజిన్ అనమాట, హోటల్ ఓనరు. ఓపెనింగ్కే ఇన్వైట్ చేశారు, కానీ అప్పుడు చిన్న వర్క్ ఉండడం వల్ల వెళ్ళలేదు. సో ఇప్పుడైతే వెళ్ళాము. చూసారు కదా, బయట అయితే చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది ఈ ప్లేస్ అయితే. ఇలా ఉంటుందన్నమాట బయట నుంచి అంతా కూడా. ఇక్కడైతే ఒక పెద్ద మామిడి చెట్టు ఉంది. బయటంతా కూడా ఇలా ఉంటుందండి, ఓపెనబుల్గా చాలా బాగుంది. మనం లోపలికి వెళ్ళి కూడా ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు షేర్ చేస్తాను. చాలా పెద్ద మామిడి చెట్టు అనమాట, ఎప్పటితో అయి ఉంటుంది. బయట కూడా మనం పార్టీస్ అవి చేసుకోవడానికి కూడా ఇస్తారంటండి, అలా తీసుకోవచ్చంట. లోపలికైతే వచ్చాను జస్ట్ మీకు అలా చూపించడానికి. రెస్టారెంట్ అంబియన్స్ వచ్చినప్పటికీ సూపర్ ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా ఉంటుందన్నమాట మొత్తం అంతా కూడా. ఇదైతే పార్టీ రూమ్ అనమాట. మనం ఏమన్నా ఒక 20-30 మెంబర్స్ పార్టీ చేసుకోవాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు. సపరేట్ రూమ్లా ఉంటుందన్నమాట అక్కడే. చాలా బాగుంది. బయట అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడైతే కౌంటర్ అనమాట. మనం స్విగ్గీ, జొమాటో అలాగే మనం ఏమైనా పార్సిల్స్ తీసుకోవాలనుకుంటే ఇక్కడి నుంచి వెళ్తాయి అనమాట. స్విగ్గీ, జొమాటో కూడా ఆప్షన్ ఉంటుంది, మీరు అందులో కూడా ట్రై చేయండి. శ్రీ వైభోగం అని చెప్పి ఎండాల్లో ఉంటుందండి. ఇంకా లోపలికైతే వచ్చి కూర్చున్నాము. మాతో పాటు మా మరిది గారు వాళ్ళ ఫ్యామిలీ అలాగే అత్తయ్య కూడా వచ్చారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వెయిట్ చేసి ఇంకా ఇక్కడ ఆర్డర్ చెప్తున్నామండి. అదే ఇక్కడ మెనూ కార్డు మీకు చూపిస్తున్నాను. అత్తయ్య, నేను, మా తోటికోడలు ఇక్కడ కూర్చున్నాము. పిల్లలు, మా మరిది గారు అలాగే మా హస్బెండ్ అయితే ఇలా కూర్చున్నారనమాట ఒక సైడ్కి. లోపల అయితే చాలా బాగుందండి, నీట్గా. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్ళకపోతే కనుక ట్రై చేసి చూడండి. రీసెంట్గానే స్టార్ట్ అయ్యింది రెస్టారెంట్ అయితే. ఫుడ్ కూడా బాగుందండి. మేము ఏం ఫుడ్ ఆర్డర్ పెట్టామనేది కూడా మీకు షేర్ చేస్తాను. మేము వెళ్ళింది వింటర్ కాబట్టి ఫస్ట్ వేడివేడిగా సూప్ తాగుదాం అని చెప్పి ఈ సూప్ అయితే ఆర్డర్ పెట్టాము. Chicken <coughs> sorry lemon coriander soup అనమాట. వేడివేడిగా కారం కారంగా చాలా బాగుంది. అలాగే ట్రెడ్ చికెన్ కూడా ఆర్డర్ పెట్టాము. ఇదైతే నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి. ఏ రెస్టారెంట్లో కూడా వినలేదు పేరు. చాలా బాగుంది. ఒకసారి మీరు వెళ్ళినప్పుడు ఇది కూడా ట్రై చేసి చూడండి. పిల్లలకైతే బాగా ఇష్టంగా తింటారు. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు. ఇక్కడ చూసారు కదా, మయోని అయితే మనం మయోని తినకూడదు కదా, నేను కంగారు పడక్కర్లేదండి. ఇక్కడైతే ఓన్ మేకింగ్ అంట, హ్యాపీగా తినొచ్చు. అలాగే తర్వాత కూడా ఇంకోటి ఆర్డర్ పెట్టామండి. అదే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ముందు చూపించింది అయితే ఊర్వశి చికెన్ అనమాట. ఇదైతే రెడ్ చిల్లీ స్పైసీ చికెన్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఊర్వశి చికెన్ కూడా చాలా బాగుందండి. అలాగే ఇక్కడ గోలీ సోడాస్ ఉన్నాయి, అవి కూడా ఆర్డర్ పెట్టాము, బాగుంది. ఈరోజు మేము ఆర్డర్ పెట్టినన్ని కూడా చాలా బాగున్నాయండి. అలాగే పిల్లల కోసం అయితే చికెన్ లాలీపాప్స్ పెట్టాము. ఫైనల్గా అయితే మసాలా కుల్చా కూడా తీసుకున్నాం అనమాట. మొత్తం మేము ఆర్డర్ పెట్టినవన్నీ కూడా టేస్ట్ సూపర్ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి please. Thanks for watching. Bye bye.